అత్తగారి గురించి నేనేమన్నా అన్నా అనుకోండి, కోడళ్ళందరూ చప్పట్లు కొట్టేస్తారు దేశాలు. మా బాగా అన్నాము, బాగా అన్నాము అని వెంటనే నాకు పాపం మెసేజ్లు కూడా పెడతారు, నేను చూశాను అవన్నీ, బాగా అన్నారండి. మర్నాడు మళ్ళీ నేను చూసి నేను తక్కువ వాడిని కాదు కదా, నేను కోడలు కూడా పెట్టేస్తాను మర్నాడు. మర్నాడు అత్తగారు మెసేజ్ పంపుతారు. మొత్తం మీద అందరి ఓట్లు మనకు కావాలి, ఎవరిని వదులుకోం మనం. కానీ ఈ పద్ధతి చూడండి అమ్మా, కోడల్ని తిడితే అత్తగారికి సంతోషమా? కోడళ్ళందరినీ, ఆవిడ కోడళ్ళు కాదు, కోడళ్ళందరూ ఇలా ఉంటారనగానే అత్తగారుల వయసులో ఉన్న వాళ్ళందరూ ఆనందించేస్తారు చప్పట్లు కొట్టకపోయినా. కానీ నువ్వు ఒకప్పుడు కోడలే కదా, అత్త ఒకింటి కోడలైన సామెత ఉంది కదా. ఈ కోడలు ఉంది, రేపు అత్తగారు అవుతుంది కదా. ఇప్పుడు కూతుర్ని కన్నా కొడుకుని కన్నా అత్తగారు అవుతుంది కదా, అవ్వాలి కదా. సరిగ్గా ఎక్కడ భగవద్గీత సారం ఉంటుందంటే ఆత్మవత్ సర్వభూతాని. నేను ఆ అత్తగారి స్థానంలో ఉంటే, నేను ఆ కోడల స్థానంలో ఉంటే అని ఆలోచిస్తే సరిపోతుంది. అత్తగారు అత్తగారులాగే ఆలోచించి, కోడలు కోడల్లాగే ఆలోచిస్తే, పౌరుడు పౌరుడిలాగే ఆలోచించి, నాయకుడు నాయకుడిలాగే ఆలోచిస్తే, యజమాని యజమానిలాగే ఆలోచించి, నౌకరు నౌకర్లాగే ఆలోచిస్తే దేశం ఎప్పుడు బాగుపడదండి. నౌకరికి పని చెప్పే ముందు యజమాని ఈ పని నేను చేయగలనా అని ఆలోచిస్తే, చేయలేకపోయినా వాడే చేయాలన్నా పాపం కష్టపడి చేస్తున్నాడు, 10 రూపాయలు ఇస్తాను, 20 రూపాయలు ఇద్దాం పని అని ఆలోచిస్తాడు. చేయకేం చేస్తాడు, వాళ్ళకి ఈ మధ్య ఒళ్ళు బలిసిపోయిందని ఆలోచిస్తే ఆ దృష్టి వేరుగా ఉంటుంది. ఎందుకు అలా ఆలోచించాలండి? అది కష్టమైన పని కదా. పారిశుధ్య కార్మికులు ఉంటారు బయట, ఎంత కష్టమండి. మేము ఏడాదంతా ప్రవచనాలు మానేసినా నష్టం జరగదండి. ఒక్కరోజు పారిశుధ్య కార్మికులు మానేస్తే హైదరాబాద్ కాదు మన ఇల్లు సహా ఎలా ఉంటుందో తెలుసు. వారికి నమస్కారం, ఆ వర్గానికి నమస్కారం, నాకంటే గొప్ప ఉపకారం చేస్తున్న పారిశుధ్య కార్మికులకు నమస్కారం. నేను చేయలేను ఆ పని, నేను చేయలేను ఆ పని, నాకు రోగాలు వచ్చేస్తాను. వాడు అందులోనే మునిగిపోతుంది. పైగా మ్యాన్ హోల్ తీసి అందులో మునగడమా, ఏమి ఇది, ఏం పరిస్థితి అండి అది? ఎవడు బయటికి తీయపోతే అసలు ఆ కుళ్ళులో ఎలా ఉంటాడు మనిషి? వాళ్ళ గురించి మనం ఆలోచించాలి కదా. అది కదా భగవద్గీత. ఎంతసేపు నేను నా వాళ్ళు, నేను నా వాళ్ళు, నేను నా వాళ్ళు, మా కుటుంబం అంతా బాగుంటే చాలు. చిన్ని నా బొజ్జకు శ్రీరామ రక్ష. అయ్య బాబోయ్, ఈ బొజ్జ ఎంతో, దీనికి మొత్తం హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతులే రామచంద్రమూర్తి వచ్చి కాపలాగా అయ్యాలి. మిగిలిన వాళ్ళ పొట్లన్నీ కరిగిపోయినా పర్వాలేదు. ఇంకా దీనికి వ్యతిరేకం భగవద్గీత. ఆ నా వాళ్ళు అనబట్టే వెంటనే అర్జునుడు అదే ప్రశ్న, అర్జునుడు కూడా అదే భావానికి ధృతరాష్ట్రుడికి అర్జునుడికి తేడా లేదండి. భగవద్గీత సారం అర్థం చేసుకుంది కొంచెం మెరుగంతే ధృతరాష్ట్రుడి కంటే. అర్జునుడికి ఏం పెద్ద, అర్జునుడు కూడా వేసిన ప్రశ్న ఒకటో తెలుసా? అర్జున, నువ్వు భగవద్గీత యుద్ధం మానేసి కూర్చున్నావు కదా, ఎందుకయ్యా మానేస్తాను అంటున్నావు అంటే అర్జునుడు చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా? ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాం తథైవ చ శశురాన్ అంటూ మొదలెట్టాడు. నా ఆచార్యుడైన ద్రోణాచార్యుణ్ణి నన్ను ఎలా చంపమంటావు యుద్ధం చేసి?
మాతులాన్ మా మేనమావ అయిన శల్యుడు, మరి నకుల సహదేవులకు మేనమావ అంటే వారికే అంతే కదా, ఆయన అవతల పక్షంలో ఉన్నాడు కదా, వాడితో ఇలా యుద్ధం చేయమంటావు. భ్రాతృ మా సోదరులే కదా, ఏమైనా ధృతరాష్ట్ర కుమారులందరూ మా సోదరులే కదా, వాళ్ళతో ఎలా యుద్ధం చేయమంటావు. ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ తదైవచ, నా కుమారుడు అభిమన్యుడెంతో దుర్యోధనుడు కుమారుడు కూడా అంతే కదా, నిజంగా వాళ్ళతో ఎలా యుద్ధం చేయమంటావు. పుత్రం దుర్యోధనుడు మనవాళ్ళు అంటే మాకు మనవాళ్లే కదా, వాళ్ళతో యుద్ధం ఎలా చేయమంటావు. పైగా పాండవుల కర్మ ఏమిటంటే సొంత మేనమామ వెళ్ళి అవతల పక్షంలో చేరాడు, వాళ్ళతో యుద్ధం చేయాలి. యాదవులు శ్రీకృష్ణుడికి చాలా సఖ్యతతో ఉన్నవాళ్ళు, ఇటుపక్క వాళ్ళు అటుపక్క వెళ్ళారు శ్రీకృష్ణుడి యొక్క నియోగం ప్రకారమే. వాళ్ళతో శ్రీకృష్ణుడు యుద్ధం చేయాలి, అర్జునుడు యుద్ధం చేయాలి. మన వాళ్ళతో మనమే యుద్ధం చేయవలసి రావడం ఎంత ఘోరం అండి. ఇది అర్జునుడు వేసిన ప్రశ్న. ఆయనకి శోకం ఇందువల్ల కలిగింది, భయం వల్ల కాదు. ఆయన భీష్ముడికి కూడా భయపడే రకం కాదు ఆయన. అలాంటి వాడైతే అర్జునుడంత లోకైక వీరుడిగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఆయన ఎక్కడ బాధపడ్డాడు అంటే, నాకు విల్లు ఎలా పట్టుకోవాలో కృపాచార్యుడు నేర్పాడు, దివ్యాస్త్రాలన్నీ ద్రోణాచార్యుడు అందించాడు. మా ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు కృపాచార్యుడు, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు ద్రోణాచార్యుడు. వాళ్ళిద్దరితో నేను యుద్ధం చేయనా, ఏం కర్మ ఇది నాకు. భీష్మ పితామహులు ఎటువంటి వాడు? తాను బ్రహ్మచర్యాన్ని పాటించి పెళ్లి చేసుకోవడం మానేసి మేమేదో మనవాళ్ళమో ముని మనవాళ్ళమో స్థాయిలో ఉండి మట్టిలో ఆడుకుంటూ ఉంటే నేను ఆ మట్టి బట్టలతోనే వెళ్ళి తాత నీ ఒళ్ళో కూర్చుంటా అనగానే నేను మట్టితో ఉన్నానని కూడా ఆలోచించకుండా ఒళ్ళో కూర్చోబెట్టుకుని అర్జున మా వంశం పరువు నిలబెట్టేవాడు నువ్వేరా అని నన్ను ఆశీర్వదించేటటువంటి భీష్మ పితామహుడు మీద నేను బాణాలు వేయనా, పరమాత్మ శ్రీకృష్ణ నాకు సమాధానం చెప్పవయ్యా అన్నాడు. ఇది మమకారం అండి, ఇది అహంకారం కాదు. కానీ లోపాయకారిగా కాస్త లోతుగా ఆలోచిస్తే ఇది కూడా అహంకారంలో భాగమే. మమ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే అహం అనే దాని నుంచి వస్తుంది. సరిగ్గా సంస్కృతంలో శబ్దమంజరి తవ్వితే అర్థమవుతుంది. అహం అహం అని మొదలవుతుంది శబ్దవాక. అలా మొదలైంది మమ మే ఆవయోగునౌ అస్మాకం నఖ అహం ఆవాం వయం అని ప్రథమా విభక్తి ఉంటుంది. షష్ఠీ విభక్తి వచ్చేసరికి మమ మే ఆవయోగునౌ అస్మాకం నఖ అని షష్ఠీ విభక్తిలో మమ వస్తుంది. అంటే అహం ప్రథమా విభక్తి అయితే మమ షష్ఠీ విభక్తి. అహం ఉన్న చోటే మమ వస్తుంది. నా వాళ్ళు అంటున్నామంటే నేను అనేది లేకుండా నా వాళ్ళు ఎక్కడొస్తుంది? అందుకనే కృష్ణుడు భగవద్గీత ఎందుకు బోధించారంటే చాలామంది తెలియక అనుకుంటాం మనం, యుద్ధం చేయడానికి భగవద్గీత బోధించాడు. యుద్ధం చెయ్యమని కానీ చెయ్యొద్దని కానీ కృష్ణుడు చెప్పలేదండి వాచకంగా. చెయ్యి చెయ్యకపో నీ ఇష్టం. యుద్ధాన్ని చెయ్యకపోవడానికి నువ్వు చెబుతున్న కారణాలు ఉన్నాయి, అవి తప్పు. ఆ కారణాలతో యుద్ధం చేయమన్నాడు. మనమేనా యుద్ధం చేయవలసింది ఇదే. అలా చేస్తే తలరాత మారుతుంది. ఎందుకంటే మనకు తలరాత ఎక్కడుంది ఇందాకే చెప్పుకున్నాం కదా, మనసులో జ్ఞాపకాల రూపంలో ఉంది, చిత్రగుప్తుడి రూపంలో అని చెప్పేసి అవి మాటి మాటికి పైకి వస్తూ ఉంటాయి. జ్ఞాపకాలు ఎలా వస్తాయో తెలుసా? ఈ నాభి ప్రాంతంలో సరిగ్గా అంత్రవేష్ట అని ఒక నాడి ఉంటుందండి. యోగ వాసిష్టంలో ఉత్పత్తి ప్రకరణంలో చెబుతారు ఆ విషయాన్ని. అంత్రవేష్ట అని ఒక నాడి ఉంటుంది. సరిగ్గా 100 నాడులు తీగల్లా చుట్టి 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 చుట్టబడినట్టుగా ఉంటాయి. 100 నాడులు చుట్టూ ఉంటాయి. ఈ 100 నాడులకి శరీరంలో ఉండే 72,000 నాడులు అనుసంధానం చేయబడతాయి. కనెక్టెడ్ అంటామే మనం. 100 నాడులు ఇక్కడ ఉంటాయి. ఈ 100 నాడులకి 72,000 నాడులతో అనుసంధానం ఉంటుంది. అందువల్లనే మొత్తం శరీరయాత్ర అంతా నడుస్తుంది. ఈ 100 నాడుల మధ్యలో ఉంటాడండి నాభిభాగంలో జీవుడు. అరటి పువ్వు మధ్యలో ఉండేటువంటి మొగ్గలాగా ఇలా ఉండి ఇలా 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 అంటూ ఉంటాడు. ఆ జీవుడు వణికిపోతూ ఉంటాడు. వాడు ఎలా చూస్తాడో తెలుసా? ఊర్ధ్వముఖంగా చూస్తాడు. ఊర్ధ్వముఖంగా ఎందుకు చూడడం? హృదయస్థానంలో పరమాత్మ ఉంటాడు. అంగుష్టమాత్ర పురుషోంతరాత్మ సదా జనానాం హృదయే సన్నివిష్టగా. పరమాత్మ జీవాత్మ రూపంలో ప్రతి శరీరంలోనూ హృదయంలో బొటనవేలు ఆకారంలో ఉంటాడు అని చెబుతారు. బొటనవేలు ఆకారం కాబట్టి ఎవరైనా చనిపోయినప్పుడు అంత్యక్రియలు చేసినప్పుడు బాబు బొటనవేలంత ఉండే గులకరాయి ఒకటి తీసుకురమ్మని చెబుతారు ఖచ్చితంగా. ఆ పితృద్వేత దేవత స్థానంలో, తండ్రి స్థానంలో, పోయిన తల్లి స్థానంలో పెట్టడానికి బొటన వేలంత రాయి పట్టుకురమ్మంటారు. బొటన వేలు ఎందుకు? చిటికిన వేలు వాడచ్చు, పెద్ద గుండ్రాయి పట్టుకురమ్మనొచ్చు కదా, కుంకుడుగాయలు కొట్టుకోవచ్చు, ఎవడొద్దు అన్నాడు. కానీ కుదరదు, శాస్త్రం శాస్త్రమే, శాస్త్రం శాస్త్రమే. అందుకని బొటన వేలంత ఆకారంలోనే పరమాత్మ జీవాత్మగా హృదయంలో ఉంటాడు కాబట్టి, పోయినవాడు జీవుడు కాబట్టి, వాడు పరమాత్మలో కలిశాడో లేదో మనకు తెలియదు కాబట్టి బొటన వేలంత ఆకారంలో ఉండే గులకరాయి పట్టుకురా అని పట్టుకొచ్చిన రాయిని పెద్ద కొడుకు పురోహితుడు కలిసి శుభ్రంగా దాన్ని నీళ్లతో కడిగి శుభ్రం చేసి అక్కడ పెట్టి సమస్తమైన ఉపచారాలు నైవేద్యాలు దానికే చేస్తారండి. ఆ బొమ్మరాయికి బొమ్మరాయి అంటారు దాన్ని. ఒక బొమ్మరాయిని తన తండ్రిగా భావించగలుగుతున్నామండి. మొత్తం సృష్టి మొత్తానికి తండ్రి అయినటువంటి భగవంతుణ్ణి మనం విగ్రహంగా భావించడం తప్పేలా అవుతుందండి? అది అపూర్వమైన భావన, అపూర్వమైన భావన. ఇక్కడ శ్రీకృష్ణ విగ్రహానికి కవిత గారు దండ వేస్తున్నప్పుడు నేను పాదాభివందనం చేసి నమస్కారం చేసినప్పుడు మా మనస్సులో ఉన్నది కృష్ణుడే తప్ప సిమెంటు బొమ్మ కాదండి. బొమ్మ అయితే దండ వేయడం ఏంటండి? బొమ్మ అయితే నమస్కారం చేయడం ఏంటండి? బొమ్మ కంటే మనం గొప్పవాళ్ళమే కదా. వారు శ్రీకృష్ణుడు అనుకుని చేశాము తప్పితే బొమ్మ అనుకుని చేయం కదా. అందుకని హిందువుల విగ్రహారాధనని ఎవరు ఆక్షేపించినా మూర్ఖత్వం కింద లెక్క. మనం భగవంతుణ్ణి విగ్రహంగా భావిస్తున్నాం. విగ్రహాన్ని భగవంతుడు అనుకోవట్లేదని భగవంతుణ్ణి విగ్రహంగా భావించి చేస్తున్నాం. మనకు విగ్రహ రూపంలో ఉన్నాడు కాబట్టి అలా ఉన్నంతసేపు మనం అర్చన చేస్తున్నప్పుడు విగ్రహం విష్ణువే. ఎంతవరకు ఈ పూజ? నీలో ఉన్న విష్ణువును తెలుసుకునేంత వరకు. ఆ తెలుసుకోవడమే భగవద్గీత. తెలుసుకోకపోతే నేను నాది అనే మాటే. అందుకే ఆ కారణాలతో యుద్ధం చేయమన్నాడు అర్జునుడు. నువ్వేం కారణం చెబుతున్నావు? నీకు చదువు చెప్పిన గురువు గారు కాబట్టి, నీకు మేనమామ కాబట్టి, నీకు తాతగారు కాబట్టి, నీకు తమ్ముడు కాబట్టి, నీకు మనవడు కాబట్టి యుద్ధం చేయనే ఉంటాడు. అంతే, వీళ్ళు కాకపోతే చేస్తావుగా, అది ప్రశ్న. అక్కడ చేశాడు కూడా. ఎందుకంటే ఈ కురుక్షేత్ర యుద్ధం ఎప్పుడు జరిగింది? చివరిలో ఎప్పుడో జరిగింది. అంతకుముందు రాజసూయ యాగం చేశారా లేదా ఈ పెద్ద మనుషులు? రాజ్యం పంచుకుని ఇంద్రప్రస్థం రాజధానిగా ధర్మరాజు రాజ్యపాలన చేసినప్పుడు శిశుపాల వధకి పూర్వం రాజసూయ యాగం చేశారు కదా. రాజసూయ యాగం అంటే ఏమిటి? రాజ్యమంతా తమ అధికారాన్ని సుస్థిరం చేసుకోవడం, అంతే కదా. అందుకని రాజులు దండయాత్ర చేసి చిన్న చిన్న రాజులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళేవారు. కొంత సైన్యాన్ని తీసుకుని వెళ్ళేవారు. భీముడు ఒక దిక్కుకి, అర్జునుడు ఒక దిక్కుకి, నకుల సహదేవులు చెరో దిక్కుకి వెళ్ళారు. నాలుగు దిక్కులకి నలుగురిని పంపించారు. ధర్మరాజు ఒక్కడే ఇక్కడ కూర్చున్నాడు. ఆయా రాజ్యాలకు వెళ్ళిన వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారు? ధర్మరాజు వారు రాజసూయం చేస్తున్నారంటే ఇదేం పెళ్లి కాదు, పెళ్లి రోజు కాదు, మీరు పార్టీకి రండి అన్నారు. కుదరదు అలాగా. మా అధికారాన్ని మీరు ఒప్పుకుంటే కానుకలివ్వండి, లేకపోతే సిద్ధంగా ఉన్నాను, ఇదిగో ఖడ్గం, లేకపోతే రండి తేల్చుకుందాం, అంతే రాజసూయం లెక్క. దాని అర్థమేది. అందుకని వెళ్ళారు, రాజసూయం చేశారు. అప్పుడు సరిగ్గా ఇదే అర్జునుడు ఉత్తర దిక్కుకు వెళ్ళాడు, సహదేవుడు దక్షిణ దిక్కుకు వచ్చాడు. ఈ జయించినటువంటి రాజులందరూ ఉన్నారు కదా, మరి ఆ జయించేటప్పుడు రాజసూయాగం చేసేటప్పుడు అర్జునుడికి నేను యుద్ధం చేయను, అహింస పరమోధర్మక అనే భావన ఎందుకు కలగలేదండి? అందులో మేనమామ లేరు, గురువులు లేరు, తమ్ముళ్ళు లేరు, మనవాళ్ళు లేరు. విషయం అది. అంటే వేరే వాళ్ళు అయితే వేసేస్తావు శుభ్రంగా, మీ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి అలా రుచి పడిపోతావు. ఇది భగవద్గీత. మనమేమైనా అలవాటు చేసుకుంటే దేశం అంతా బాగుంటుంది. బయట వాళ్ళు ఎవరైనా నేరాలు చేస్తే మనం ఏమంటామంటే ప్రభుత్వం ఏం చేస్తుందండి, ప్రభుత్వం ఏం చేస్తుంది, మన కన్న కొడుకు నేరం చేస్తాడు, మంచం కింద దాచేస్తామండి. మహాదుర్మార్గులం మనం, మంచం కింద దాచేస్తాం. మా అబ్బాయి కదండి, మా అబ్బాయి కదండి, మా అబ్బాయిని మనం మేము కాపాడపోతే ఎవరు కాపాడతారండి? వేరే వాడు ఎవడన్నా నేరం చేస్తే వాడికి తగిన శిక్ష వేయలేదని ప్రభుత్వాన్ని, పోలీసుల్ని, మొత్తం సిఐఏ వ్యవస్థని, మొత్తం అంతా సిబిఐని అన్నింటినీ నిందిస్తామా? మన వాళ్ళు ఇంట్లో నేరం చేస్తుంటే మాత్రం మా వాడు మా వాడు కాకి పిల్ల కాకి ముద్దు ఏం చేస్తామని కొడుకుని కూతుర్ని కాపాడుకుంటామా? వేరే వాళ్ళు ఎవరైనా దుర్వ్యసనాల పాలైతే దూషణ చేస్తామా? మన వాళ్ళు దుర్వ్యసనాల పాలైతే ఈ రోజుల్లో అందరూ అలాగే ఉన్నారు. ఎంత గొప్ప డైలాగో అంటే ఈ రోజుల్లో అందరూ ఉంటే నీ కూతురు కూడా ఉండొచ్చా, నీ కొడుకు కూడా ఉండొచ్చు? గోమ్మే కొట్టేసి చెప్పొద్దు ముందు ఇంట్లో ఉంటావా పోతావా అని చెప్పలేమండి, మనం దాచేస్తామండి అక్కడ. ఎప్పటికైనా మారకపోతాడు, మారడమ్మా, నువ్వు మారాలి, వాడు మారడు. పైగా మన కర్మ కొద్దీ ఇంకేం చేస్తాం? కొడుకు తాగుతాడని తెలుసు, తిరుగుతాడని తెలుసు, వేరే సంబంధాలు కూడా ఉన్నాయని తెలుసు. ఎంత అజ్ఞానంగా ఆలోచిస్తామంటే అత్తమామలం పెళ్లి చేస్తే వాడే బాగుపడతాడు, ఎంతకంటే దిక్కుమాలిన ఆలోచన ఇంకోటి లేదు. అంటే మన బాధ్యతని కోడల మీద గెంటేయడం అన్నమాట. మన ఆలోచన అలాగే ఉంటుంది. పెళ్లి చేస్తే వాడు బాగుపడతాడా? 25 ఏళ్ళు నువ్వు నీ మొగుడు కలిపి పెంచారే పిల్లల్ని, ఇప్పుడు బాగుపడిన వాళ్ళు అమ్మాయి వాళ్ళు బాగుపడతాడండి? తోసేయడం, రెస్పాన్సిబిలిటీ తోసేయడమే. చేసుకున్నవాడు చూసుకోవాలండి అని. అంటే మన పిల్లల్ని బాగు చేసుకోవడానికి మనం బాధ్యత వహించం లేదు, కనీసం మేము ఓడిపోయామని ఒప్పుకోవాలి కదా. నిజమేనండి, మా కర్మ మేము ఓడిపోయాం, మా వాడు ఇలాంటి వాడు, మీరు ఇస్తే పిల్లలు లేతే లేదు, వాళ్ళు తెలుసుకుంటారు కదా. అయినా సరే ఇస్తామండి, మా అమ్మాయికి కూడా అలాంటి లక్షణాలే ఉన్నాయని దొందు దొందే గొడవలేని విషయం ఇద్దరు తెలుసుకుంటారు. వీళ్ళు ఆడపిల్లలు కూడా అలాగే ఉన్నారు కదా. స్త్రీలు పురుషులు సమానం అంటే ఏ విషయంలో? వంకర విషయాల్లో, సరైన విషయాల్లో కాదండి. వారు తాగారు, వీరు తాగుతారు, వారు తిరిగారు, వీరు తిరుగుతారు, వారు పబ్బు క్లబ్ అంటారు, వీరు పబ్బు క్లబ్ అంటారు. నమశివాయ, మొత్తం ప్రపంచం అంతా చెడిపోయింది. సమాన హక్కులు అంటే ఇక్కడ బాగుపడడంలో కాదు. అంటే మన వాళ్ళ మనం మన తప్పులు మనం దాచుకుంటామంటే బయట వాళ్ళ తప్పులను ఎదుటి వాళ్ళ తప్పులను బయటపెడతాం మనం. అదే ప్రవృత్తి మనలో ఉన్నా మనం ఆలోచించాం. ఈ నేను నానేది వదులుకోవడమే కదా. అందుకని ధృతరాష్ట్రుడి ప్రశ్న ఎటువంటిదో అర్జునుడి ప్రశ్న అటువంటిదే. ధృతరాష్ట్రుడికి అర్జునుడికి తేడా ఏం లేదు. ఆయన కళ్ళు ఆయన కళ్ళు లేవు అంతే. ఇంకా అమాయకుడు ధృతరాష్ట్రుడు కళ్ళు లేవు కాబట్టి అడిగాడు, కళ్ళు ఉండే అడుగుతున్నాడు ఆయన ఇంత ప్రపంచాన్ని చూసి.
రాజసూయాగం చేసినప్పుడు నాలుగు దిక్కుల్లో ఉన్న రాజుల్ని జయించేసినప్పుడు అందరినీ పట్టుకొచ్చి ఏనుగులు గుర్రాలు కప్పాల కింద తెచ్చేశారా? అప్పుడు మీకు అహింస ఎక్కడా గుర్తు రాలేదు పాపం. ఇక్కడ వేరే వాళ్ళతో యుద్ధం చేయాల్సి వచ్చేసరికి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారు. మన వాళ్ళతో యుద్ధం చేయాల్సి వస్తే మాకు అక్కడ మనం బెంగెట్టేసుకుంటాం, మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు అనే దానికి అర్థం ఏమిటి? అందుకని ఈ అహంకార మమకారాలను వదులుకోవడమే భగవద్గీత. దానికోసమే మొట్టమొదటి శ్లోకమే మనకి భగవద్గీత యొక్క సారాంశంగా మనం గ్రహించాలి. అందుకే ఆ శ్లోకం చూడండి, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ధర్మక్షేత్రే కురు, కురుక్షేత్రే కురు, రెండు మాటలు తీసుకుంటే ధర్మం కురు, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి, అదే భగవద్గీత. మిగిలిన ప్రపంచం అంతా ఎలా ఉందో నీకు అనవసరం, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి, మారేది మారుతుంది, లేనిది లేదు, నువ్వు కనీసం ఆనందంగా ఉంటావు, నా పని నేను చేశాను కదా అని. మనం ఎంత చిన్న స్థాయిలో ఉన్నా ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా మన పని ఏదో తెలుసుకుని అది మనం సక్రమంగా చేస్తే భగవద్గీత సారాంశం అంతా మనకు అర్థమైనట్టే. నిత్యము షోడశోపచారాలతో దైవ పూజ మనం చేసినట్టే. అదే గీతా సారాంశం. ఈ కర్తవ్య నిర్వహణ చెయ్యకుండా మనల్ని వ్యామోహాలకి గురి చేస్తున్నది ఏది? మనస్సు. మనస్సు దానంతటది ఎప్పుడూ ప్రవర్తించదండి. మనస్సుకి ఎప్పుడూ ఇంద్రియాలు కావాలి, పంచేంద్రియాలు కావాలి. త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వ, ఘ్రాణాలు, ఇవి పంచజ్ఞానేంద్రియాలు. చర్మం ద్వారా స్పర్శ, చక్షు కళ్ళ ద్వారా చూపు రూపం, శ్రోత్ర చెవి ద్వారా ఏదో శబ్దం, జిహ్వ నాలుక ద్వారా ఏదో రుచి, ఘ్రాణ ముక్కు ద్వారా ఏదో సుగంధం. ఎప్పుడూ సుగంధాన్ని సేవించాలి, ఎప్పుడూ నాకు ఇష్టమైన రూపాన్ని చూడాలి. లేకపోతే చూసిన రూపం నాకు ఇష్టం కాబట్టి మళ్ళీ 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 చూస్తూ ఉండాలి. అందుకే దాన్ని సేవ్ చేసుకోవాలి. వీడు సేవ్ అయిపోతాడు ఇక్కడ. ఎందుకు నీ సేవ్ పని లేక అవతల బారేయక. ఇది ఒకటి బయలుదేరింది ఈ మధ్యన, బాగా ఫోటోలు తీయడం, విపరీతంగా ఫోటోలు తీయడం, అవన్నీ అక్కడ పెట్టుకుని మళ్ళీ ఎవరికో పంపడం. వీరు చేసే పని ఏమిటంటే ఎవరికో పంపిస్తారు, వీరు చూడరు, వీరు చెయ్యరు. గొప్ప గొప్ప సూక్తులన్నీ పంపిస్తూ ఉంటారు వాట్సాప్లో చూడండి. రామకృష్ణ పరమహంస ఎందుకు సరిపోడు వీళ్ళు పంపే సూక్తులు. ఒక్కటి ఆచరణ ఇప్పుడు రాగానే షేర్, రాగానే షేర్, అంతే అయిపోయింది అంతే. నేను అందరికీ అన్నీ పంపిస్తా. ఏటమ్మా శనగలు పంపించేది ఊరుకోక, ఎందుకు పంపడం అండి? ఇదో పెద్ద జబ్బు ఇది. పొద్దున్నే లేవగానే ఇదో పని, అందరికీ పంపడం. అందరికీ పంపుతారు, వారు ఏం చేస్తారు, వారు అందరికీ పంపిస్తారు, అంతే. ఎవడు చేయడు దీన్ని. ఆ చేసిన అందులో ఉన్నదాన్ని మనం చేశాక కదా పంపాల్సింది. ఏదైనా తినాల్సి వస్తే మనం తిన్నాక పెడతామంటాం కదండి, మరి మనం చేశాక కదా పంపాలి. ఇక్కడ చేయమండి, పంపడం తేలిక, పంపేయి. ఎందుకని దానివల్ల మీకు కీర్తి ఎప్పుడు ఆయన మంచి మాటలు పంపిస్తూ ఉంటారని అందరూ అనుకోవాలి, మీరు చేస్తూ ఉంటారని అనుకోకల.
పంపిస్తూ ఉంటారంటే చాలంతే. మనం మహాగ్రంథాలన్నింటినీ అలాగే తీసుకుంటాం. ఈ మాయలో మనల్ని ముంచుతున్నది మనస్సు. అది ఇంద్రియాల ద్వారా ప్రవర్తిస్తుంది. చెవి ద్వారా దానికి ఇష్టమైన శబ్దం, నోటి ద్వారా దానికి ఇష్టమైన రుచి, నాలుక ద్వారా, ముక్కు ద్వారా దానికి ఇష్టమైన సుగంధం, అలాగే కళ్ళ ద్వారా దానికి ఇష్టమైన రూపం చూడాలని అనుకుంటుంది మనస్సు. ఈ మనస్సు మనల్ని మోసం చేస్తుంది. ఈ మనస్సును నిగ్రహించడం ఎలాగా? మనోనిగ్రహం ఒక్కటే అర్థమైతే ముక్తి దొరికినట్టే, తలరాత మారినట్టే. ఎందుకంటే జ్ఞాపకాలన్నీ ఎక్కడున్నాయండి? ఇక్కడ ఉన్నాయి కదా. వందనాడుల మధ్యలో జీవుడు ఉన్నాడు కదా, వీడు ఎప్పుడు ఊర్ధ్వముఖంగా చూస్తూ ఉంటాడు కదా, హృదయంలో ఉండే పరమాత్మ కోసం. పైకి ఎందుకు చూస్తారండి? నన్ను తీసుకుపో, నన్ను తీసుకుపో, నే పడలేకపోతున్నా. జీవుడు అంతర్గత వేదన ఇది. అందుకే మనం దేవుణ్ణి పైవాడంటాం, గమనించండి. హిందీలో కూడా ఊపర్వాలా అంటారు, నీచేవాలా అనరు. హిందీలో కూడా దేవుడు అనాలంటే ఊపర్వాలా అంటే నీచేవాలా అనొచ్చు, సైడ్ వాలా అనొచ్చు. అబ్బే కుదరదండి. వాళ్ళకే తెలుసు, అందరికీ తెలుసు దేవుడు పైనే ఉంటాడు. ఎందుకంటే మనం కింద ఉన్నాం కదా, మనకంటే పైనే ఉంటాడు కదా, కనీసం అనుమానమే ఉంది. మనకంటే పెద్దవాడు, మనకంటే గొప్పవాడు కదా, ఆయన పైనే ఉంటాడు. అందుకని ఉపర్వాల అంటారు. ఈ సరిగ్గా ఈ జీవుడు నాభి మధ్యంలో ఉన్న జీవుడు ఈ మొగ్గ రూపంలో ఉంటాడే, వాడు దడదడలాడిపోతూ ఈ 100 నాడుల నుంచి 72,000 నాడులకు అనుసంధానం కదా. 72,000 నాడుల నుంచి అందుతున్న సమాచారం 100 నాడుల్లో ప్రవేశించి ఈ 100 నాడులు గిరగిర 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 తిరుగుతూ ఉంటే ఒక్కొక్క నాడి ఈ జీవుడిని స్పృశిస్తూ ఉంటే ఒక్కొక్క జ్ఞాపకం ఈ జన్మలో జరిగే సంఘటన రూపంలో వస్తుంది. అది తలరా.